హలో అందరికీ, నేను మీ Radhika. Welcome to my channel Radhi vlogs. So నిన్న saturday కదా, సరదాగా అలా బయటికి వెళ్ళామన్నమాట. saturday సండే బయటికి వెళ్ళకపోతే నాకు ఇంకా రిలాక్సేషన్ ఏమీ ఉండదు. అది shopping కావచ్చు, లేకపోతే నేను కనీసం కూరగాయలు ఫ్రూట్స్ కొన్నా కూడా హ్యాపీగానే ఫీల్ అవుతాను. నిజం చెప్పాలంటే అన్ని డేస్ shopping ఏం చెయ్యను. మంత్లో ఒక్కసారి చేస్తే చేస్తా, అది కూడా ఇంట్రెస్ట్ ఉంటే చేస్తా, లేకపోతే లేదు. 2 మంత్స్కి ఒకసారి కంపల్సరీగా చేస్తా shopping. ఇవాళ అదే shopping కోసమనే వెళ్తున్నాం. మాకు ఇక్కడ దగ్గరలో ఉన్నదైతే సిఎంఆర్. నేను సిఎంఆర్కే మ్యాక్సిమం వెళ్తాను. సిఎంఆర్లో ట్రెండ్స్లో మ్యాక్స్లో కొంచెం బడ్జెట్గానే అనిపిస్తే నేను తీసుకునేవి, నేను రెగ్యులర్గా వేసుకునేవి తీసుకుంటాను తప్పితే, అంతేగాని వేరే వేరే డిఫరెంట్గా ఉండేవి ట్రై చేయను. ఒకవేళ డిఫరెంట్గా ఉండేవి ట్రై చేయాలనుకుంటే సౌత్ ఇండియా ఇలా వెళ్తాను అనమాట, అంతే తప్పించి సిఎంఆర్ వాటిలోకి వెళ్ళను. ఇక్కడ ఏంటంటే వెస్ట్రన్ వేర్ ఎక్కువ దొరుకుతుంది. మీకు వెస్ట్రన్ వేర్ కొంచెం తక్కువలో కావాలంటే జూడియోలో ట్రై చేయొచ్చు. లేదు అని అంటే ట్రెండ్స్లో కూడా పర్లేదు, రీజనబుల్గానే వస్తాయి. అది ఏంటంటే నాకేమనిపిస్తుంది తెలుసా, ఇక్కడ ముక్కలోనే తప్పితే బిల్లుని తప్పితే బట్టలు లేవు అనిపిస్తుంది నాకు నిజం చెప్పాలంటే. అన్నీ ముక్కలు ముక్కలుగా ఉంటాయి. మనం అంత కంఫర్టబుల్ కాదు కాబట్టి మనకు అది వాటితో పనే లేదు. నేను మా పాపకి టీషర్ట్స్ తీసుకోవడానికి వెళ్ళాను. మీకు ఇంకో విషయం చెప్తున్నా, ట్రెండ్స్లో వీడియో తీయడానికి లేదంట. నేను ఇలా వీడియో తీస్తుంటే మేడం వీడియో తీసుకోవడానికి లేదు ఇక్కడ ట్రెండ్స్లో మాత్రం అని చెప్తున్నారు. ఎక్కువ ట్రెండ్స్లో ఏంటంటే ఎక్కువ ఉంటారనమాట క్లయింట్స్. ప్రతి క్లయింట్కి ఒక పర్సన్ ఉంటారు. మేడం నేను మీకు చూపిస్తాను, మీకు ఎలాంటివి కావాలి అని చెప్పడానికి ఒక పర్సన్ కంపల్సరీగా వస్తారనమాట. మీరు షాప్లోకి ఎంటర్ అవడంతో ట్రెండ్స్లోకి ఒక పర్సన్ అనేది మన పక్కకు వచ్చేసేస్తారు. వాళ్ళు చూడకుండా వీడియో అనేది తీశాను. 399, 699, సో ఇలా ఉన్నాయన్నమాట టాప్స్ వచ్చేసి. కలెక్షన్ అయితే బాగానే ఉంది. అండ్ నేను ఇంకా ఒకటి చెప్పాలనుకుంటున్నా, కొత్తగా యూట్యూబ్ ఛానల్ ఎవరైతే స్టార్ట్ చేస్తారో మీరు ఇలా shopping vlogs చేయటం వల్ల రోజు ఇంట్లోనే ఉండి వీడియోస్ చేస్తే బోర్ కొట్టేస్తుంది. మీరు వీక్లీ 3 వీడియోస్ అప్లోడ్ చేస్తున్నారు అనుకోండి, అందులో ఒక 1 or 2 shopping videos ఉండేలా చూసుకోండి. shopping haul videos కానీ ఇలా ఉండేలా చూసుకోండి. నేను ఎప్పుడైనా చెప్పేది ఒకటి, ఎవరికి కొనుక్కోమని అయితే నేను ఎప్పటికీ సజెస్ట్ చేయను. మీ అవసరాన్ని బట్టి ఉంటేనే, మీ అవసరం ఉంటేనే కొనుక్కోండి. లేకపోతే shopping మీద ఇన్వెస్ట్మెంట్ చేయడం అనేది శుద్ధ జీరో అనమాట, వేస్ట్. నిజం చెప్పాలంటే మనీ అనేది వేస్ట్. ఈ మనీ తీసుకెళ్ళి ఇంకెందులో ఇన్వెస్ట్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకోండి, యూట్యూబ్ ద్వారా మనీ సంపాదించాలి అనుకుంటే మాత్రం మీరు ఇలాంటి vlogs చేసుకోండి. అవసరం లేదు మేము ఇంట్లో ఉండే వీడియోస్ చూస్తున్నాం, జస్ట్ చూసే వాళ్ళకి మాత్రమే ఇది. చూసే వాళ్ళైతే మాత్రం అసలు shopping అనేది ఎక్కువ చేయడానికి మీ దగ్గర మనీ ఉంటే ఓకే. ఒకవేళ మీ దగ్గర మనీ అనేది లేకపోతే అరే మాకు కొనుక్కోవాలనిపిస్తుంది, సో మీరు ఇలాంటివన్నీ అసలు ఆలోచించొద్దు కూడా. నిజం చెప్పాలంటే ఈ మనీని ఇంకొక చోట ఇన్వెస్ట్ చేయడానికి మీరు ట్రై చేయండి. మీరు ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. అండ్ యూట్యూబ్ చేసేవాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఏంటంటే ఒక కంటెంట్ అనేది మీకు యూజ్ అవుతుంది ఇలా షాపింగ్స్ చేయటం వల్ల. ఇక్కడ కూడా ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు యూట్యూబ్లో vlogs చేస్తున్నారు అనగానే సక్సెస్ అయిన వాళ్ళు ఉంటారు, అవ్వని వాళ్ళు ఉంటారు. అయిన వాళ్ళు మన వీడియోస్ ఎలాగో చూడరు, అవ్వని వాళ్ళ కోసం మాత్రమే నేను చెప్తున్నా. మీరు అక్కడికి వెళ్ళిన వెంటనే కొనుక్కోవాలి, సో ఈ థాట్స్ ఏం అవసరం లేదు. మన ఊళ్ళో 10వ 12వ షాపింగ్ మాల్స్ ఉంటాయి నిజం చెప్పాలంటే. పల్లెటూరులో కాకుండా సిటీస్కి వస్తే వీధికో షాపింగ్ మాల్ ఉంటుంది. సో ఆ షాపింగ్ మాల్స్ని మీరు ఎక్స్ప్లోర్ చేయండి. ఎలాంటి బట్టలు ఉంటున్నాయి, ఎంతెంత ప్రైస్లో ఉంటున్నాయి, పిల్లలకి ఎంత క్యూట్ క్యూట్ బట్టలు ఉన్నాయి. సో ఇలా మీరు వీడియోస్ చేయడానికి ట్రై చేయండి. క్యూట్ క్యూట్ బట్టలన్నీ పిక్స్ తీసుకుంటే షార్ట్స్లో అప్లోడ్ చేయడానికి, ఇలా బట్టలు మొత్తం ఒక వీడియోలో అప్లోడ్ చేయడానికి ట్రై చేయండి. మీరు ఇలా వీడియోస్ తీయటం వల్ల మీకు 2 యూసేజెస్ ఉన్నాయి. మీకు ఫస్ట్ ఇన్ఫర్మేషన్ పబ్లిక్కి పాస్ అవుతుంది, మీకు ఒక వీడియో అనేది వస్తుంది. ఒకవేళ మీరు డ్రెస్సెస్ ఏదైనా కొనుక్కుంటే అది ఒక హాల్ వీడియోలాగా చేయటానికి మీకు కుదురుతుంది అనమాట. సో ఇది ఒక ఐడియాలా ఉంటుంది. మీరు మనకు ఇప్పుడు సిటీలో ఎన్ని ఉంటే అన్ని షాపింగ్ మాల్స్ ఎక్స్ప్లోర్ చేయడానికి మీరు మ్యాక్సిమం ట్రై చేయండి. నాకు ఇప్పుడు పాప ఉంది కాబట్టి నేను అస్సలు ట్రై చేయలేను. ఇక్కడ క్యూట్ క్యూట్ బట్టలు అసలు ఎన్ని ఉంటాయి అంటే అన్ని ఉంటాయి, కానీ ప్రైస్ కూడా అలాగే ఉంటుంది. నిజం చెప్పాలంటే మోడల్స్ మంచి మంచి cute cute western wear models చాలా ఉంటాయి. సో కానీ సేమ్ ప్రైజెస్ కూడా అలాగే ఉంటాయి. నేనేం తీసుకున్నాను అనేది కూడా ఇంకో వీడియోలో కంపల్సరీగా షేర్ చేస్తాను. మా పాపకి ఏం తీసుకున్నాను, నాకేం తీసుకున్నాను అనేది కూడా. నాకు ఇప్పుడు అంత బడ్జెట్లో బట్టలు అనేది అవసరం లేదు. నాకు T shirts, only T shirts మాత్రమే కావాలి మా పాపకి. నేను ఎక్కువ బడ్జెట్ పెట్టి కొన్న బట్టలు కూడా చాలా ఉన్నాయి. సో కాబట్టి నాకు రెగ్యులర్ వేర్ వేసుకునే టీ షర్ట్స్ తప్ప ఇంకేం అవసరం లేదు. అందుకని నేనేం తీసుకోలేదు. ఒకటి గుర్తుపెట్టుకోండి, పిల్లలకైనా మనకైనా అవసరం లేకుండా కొన్నారంటే అది వేస్ట్ మనీ కింద. అవసరం లేకుండా అసలు ఎవరు కొనొద్దు. నేను నిన్న షాపింగ్ మాల్కి వెళ్ళాను కదా, అసలు పిల్లలైతే అసలు ఎంత క్యూట్గా మాట్లాడుతున్నారు, అసలు ఎంతమంది పిల్లలు ఉన్నారు చూడండి, వీడియోలో కనిపిస్తూ ఉంటారు మీకు. వాళ్ళైతే మమ్మీ నాకు ఇది బాగుంది, మమ్మీ డాడీ నాకు ఇది బాగుంది, నాకు ఇది కావాలి అది కావాలి అని అడుగుతూ ఉన్నారు. సో నేను ఇంకో సజెషన్ కూడా ఇస్తాను. మనలో చాలామంది ఏం చేస్తారో తెలుసా, మనం వెళ్ళేటప్పుడు పిల్లల్ని ఎగేసుకుంటూ షాపింగ్ చేసుకొని పోతాం. ఆ మిస్టేక్ కనుక చేశారంటే పిల్లలు బీభత్సంగా గోల చేస్తారు. సో మీరు తీసుకెళ్ళరంటే నేను తీసుకెళ్తాను, నేను అందరు నడిచిన బాటలోనే నడవాలి కదా, నేను కూడా ఇంట్లో పెట్టెళ్ళే ఛాన్స్ లేదు. చాలామంది ఇంట్లో పెట్టెళ్ళే ఛాన్స్ ఉంటే పిల్లల్ని కంపల్సరీగా ఇంట్లోనే పెట్టేసేయాలండి. షాపింగ్ మాల్కి కనుక తీసుకెళ్లారంటే వాళ్ళు చేసే రచ్చ అసలు అంతా ఇంత కాదు. నాకు అది కావాలి ఇది కావాలి, నాకు అది బాగుంది ఇది బాగాలేదు. అసలు ఇప్పుడు పిల్లలు ఎంత ఫాస్ట్గా ఉన్నారంటే అంత ఫాస్ట్గా ఉన్నారు నిజం చెప్పాలంటే. నిన్న పిల్లల్ని చూసామన్నమాట. డాడీ నాకు ఇది బాగుంది, మమ్మీ నాకు అది బాగాలేదు ఇది బాగుంది అని చెప్తూ ఉన్నారు. వాటి మీద ప్రైజెస్ చూస్తే 2000 3000 అలా అసలు తక్కువే లేవు. సో అలా ఉన్నాయన్నమాట బట్టలు. నాకు గుర్తున్నంత వరకు నా చిన్నపిల్లలప్పుడైతే మా అమ్మ ఏది తెస్తే అదే వేసుకునేవాళ్ళం. 90s కిడ్స్‌లో మాక్సిమం ఎవరైనా సరే బర్త్‌డే వస్తేనే లేకపోతే పండగ వస్తేనే అమ్మే వెళ్ళేదనమాట. అమ్మే వెళ్ళి దగ్గరలో ఉన్న ఆ టౌన్‌కో ఎక్కడికో చాటుకెళ్ళి బట్టలు తెస్తే అవే వేసుకునేవాళ్ళు. అప్పుడు అది చాలా తృప్తిగా అనిపించేది. చాలా హ్యాపీగా అనిపించేది. అరే చూడండిరా నా కొత్త బట్టలు. అప్పుడు అది 300, 400, 500 అది మనకి చాలా బడ్జెట్ చాలా హై అనమాట నిజం చెప్పాలంటే. ఇప్పుడు 2000, 3000 పెడితే డాడీ ఇది only 3000 daddy, only 3000 mummy, 3000 ఇలా గోట్లో ఉంది ఆ పిల్లలకి. అసలు వాళ్ళు చెప్తుంటే షాక్ అయిపోయా నేను. సో అప్పుడు ఏంటంటే వాళ్ళు తెస్తే ఏదో హ్యాపీగా అనిపించేది. ఆ తర్వాత చిన్న చిన్నగా మా మమ్మీ ఏం చేసిందంటే 10th intermediate అయిపోయినాక అనుకుంటే చిన్నగా మమ్మల్ని డిగ్రీకి స్టార్ట్ అయిన దగ్గర నుంచి సో మమ్మల్ని బయటకు తీసుకెళ్ళటం స్టార్ట్ చేసింది. ఇంటర్మీడియట్లో ఉన్నప్పుడు ఏంటంటే కొత్త కొత్త బట్టలు తీసుకొచ్చేది మా అమ్మే కుట్టించి.
అవే హ్యాపీగా వేసుకునేవాళ్ళం. కాటన్ మంచి మంచి కాటన్ పంజాబీ డ్రెస్సులు ఇలా తీసుకొచ్చేదనమాట. మిడ్డీలు ఇలాంటివన్నీ, వెస్ట్రన్ వేర్ కూడా జీన్స్‌లు ఇలాంటివి తీసుకొచ్చేది. అవే హ్యాపీగా వేసుకునేవాళ్ళం. మేము చిన్నప్పటి నుంచి కూడా జీన్స్‌లు మేము అన్ని బట్టలు ట్రై చేసాము. ఏంటంటే ఏదైనా సరే నిండుగా ఉండే బట్టలు, స్లీవ్‌లెస్ అలా ట్రై చేయలేదు కానీ నిండుగా ఉండే బట్టలు అన్నీ ట్రై చేసామన్నమాట. షార్ట్ మిడ్డీస్ కూడా ట్రై చేసాం. ఏదైతే నీ లెంత్ పట్టుకుంటాయో అవన్నీ ట్రై చేసాం. మ్యాక్సిమం యాంకిల్ లెంత్, నీ లెంత్ పట్టుకుండేవి అన్నీ ట్రై చేసాము. డిగ్రీకి వచ్చాక ఇంటర్మీడియట్లో ఏంటంటే అన్నీ స్టిచ్ చేసి తీసుకొచ్చేది. ఇంటర్మీడియట్లో ఓన్లీ హాస్టల్లో ఉండేవాళ్ళం కదా, అప్పుడు ఒక 10 to 15 minutes అలా బయటకు తీసుకెళ్ళి ఏదైనా పాప్కార్న్ ఇలాంటివి కావాలంటే కొనిచ్చి తీసుకొచ్చేది అంతే. ఇక డిగ్రీకి వచ్చాక పెద్దోళ్ళం అయ్యాము, మేము కూడా వస్తామమ్మా అని అడగటం స్టార్ట్ చేసేవాళ్ళము. అలాగే మా అమ్మ కూడా తీసుకెళ్ళేది. సో అక్కడికి షాప్కి వెళ్ళినాక మా అమ్మకి నచ్చింది ఒకటి ఉండేది, మాకు నచ్చేది ఒకటి ఉండేది. మనకు నచ్చినవి ఒక్కోసారి బడ్జెట్లో రాకపోవచ్చు. అప్పుడేంది ఫేసులు డల్ అయిపోయాయి అనమాట ఒకటి. అప్పుడు మా అమ్మ అనేదనమాట. అప్పుడు కూడా మా అమ్మ మాకు నచ్చినవి కొనిపెట్టేది, మ్యాక్సిమం కొనిపెట్టడానికి ట్రై చేసేది. అసలు కొనిచ్చకుండా అసలు ఇంటికి తీసుకొచ్చేది కాదు. మాకు నచ్చింది అది ఒకవేళ ఒక డ్రెస్ అయినా సరే అదే కొనిచ్చి తీసుకొని ఐస్ క్రీమ్ పార్లర్స్కి అలా తిప్పేసి తినిపించి తీసుకొని వచ్చేది. సో మాది పల్లెటూరు, మ్యాక్సిమం బయటకు ఆడపిల్లలు అంత shopping ఇప్పుడిప్పుడు బాగా తీసుకెళ్తున్నారు, కానీ మా జనరేషన్లో తీసుకెళ్లే వాళ్ళు తక్కువే. మా అమ్మ డిగ్రీకి వచ్చాక బాగా తీసుకెళ్ళటం స్టార్ట్ చేసింది. అప్పుడు ఇంటికి వచ్చాక అనేది, అసలు మిమ్మల్ని షాపింగ్కి తీసుకెళ్ళి తప్పు చేశాను రాధిక, ఫ్రీగా ఉండాలి, పిల్లలు కూడా రిలాక్సింగ్గా ఉండాలి అని తీసుకెళ్తాం కదా. షాప్కి వెళ్ళంగానే మనకు నచ్చింది ఒకటి ఉంటుంది కదా, అప్పుడు అది కొనివ్వకపోతే ఫేస్ అనేది డల్గా నల్లగా పెట్టుకునేవాళ్ళం. ఇంటికి వచ్చాక అనేది అవి ఎంతలో ఉంటాయో కూడా చూడరు మీరు, నా ఫేస్ మొహం నల్లగా పెట్టుకుంటారు ఆ షాపుల్లోనే, వాళ్ళ ముందేమో చండాలంగా ఉండి కొనిచ్చకైనా తప్పదు అని చెప్పి. సో తర్వాత డిగ్రీ సెకండ్ ఇయర్కి వచ్చాక మాకు ఒక బడ్జెట్ అనేది అర్థమైంది. సో మనం ఇది కొనుక్కోవాలి, ఇది కొనుక్కోకూడదు. మ్యాక్సిమం మేము కూడా 2-3 అప్పుడు కూడా బర్త్డే వచ్చిందంటే 2000 డ్రెస్ మ్యాక్సిమం పక్కా తీసేవాళ్ళం, తీయకుండా అసలు ఉండేది కదా మా అమ్మ కూడా. సో మనకు ఒక బడ్జెట్ అర్థమైంది. అసలు పుట్టినరోజులు జరుపుకోవాలన్నా కూడా విసుగొచ్చేస్తుంది అనమాట తర్వాత. సో నేను చెప్పేది ఏంటంటే మన బడ్జెట్ని బట్టి మన పిల్లల్ని కూడా పెంచడానికి ట్రై చేస్తే వాళ్ళకి విలువలు, ఎథిక్స్ అనేవి మ్యాక్సిమం తెలుస్తాయి. అంటే మీరు అనుకోవచ్చు ఇలా షాపింగ్ తీసుకెళ్తే తెలియవా, మన పిల్లలు మనల్ని తప్ప ఎవరిని అడగరు కదా. సో ఓకే, మన దగ్గర బడ్జెట్ ఉంటే మన పిల్లలు ఏది అడిగినా ముద్దుగానే అనిపిస్తుంది. మన దగ్గర బడ్జెట్ లేని క్షణాన మన పిల్లలు ఏది అడిగినా మనకు కొంచెం చిరాకు, బాధ అనిపిస్తుంది. మెయిన్ చిరాకు కూడా కాదు, బాధ అనిపిస్తుంది. అయ్యో మన పాప ఇది అడిగింది కొనిపెట్టలేకపోయాం, మన బాబు ఇది అడిగాడు కొనిపెట్టలేకపోయాం. వాళ్ళు ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకోండి, వాళ్ళు అడగకుండా మీరు 100 డ్రెస్సులు తెచ్చేసినా సరే అది వాల్యూ ఉండదు. వాళ్ళు అడిగినప్పుడు ఒక డ్రెస్ కొనిపెట్టారంటే అబ్బా వాళ్ళ డాడీ వాళ్ళ మమ్మీ హీరో అనమాట ఆ పిల్లలకి నిజం చెప్పాలంటే. సో అలా అనమాట. ఎవరికైనా మీరు వాళ్ళు మీరు ఒకవేళ షాపింగ్కి తీసుకెళ్ళాలనుకుంటే మీ పిల్లలు అడిగిన ఒక్క డ్రెస్సే కొని తీసుకొని రండి. అంతేగాని వాళ్ళు అడగకుండా ఒక 100 డ్రెస్సులు కొన్నారంటే మనకు బడ్జెట్ కూడా చాలా లాస్ అవుతుంది. సో నేను కూడా నాకు కావాల్సినవన్నీ తీసుకున్నాను అనమాట. ఇంకో హాల్ వీడియోలో అప్లోడ్ చేస్తా. కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేసే వాళ్ళకి ఏంటంటే ఒకవేళ మీ దగ్గర మనీ ఉండి ఎఫర్ట్ చేయగలము అనుకుంటే మాత్రం ఏదన్నా 2-3 టాప్స్ తీసుకున్నా అది నెక్స్ట్ వీడియోలో మీకు ఎక్స్ప్లెయినింగ్ కుదురుతుందనమాట. మీరు ఈ పలానా నేను ఈ వీడియో తీసుకున్నాను, నా డ్రెస్సెస్ హాల్ అని ఒక వీడియోలా చేయొచ్చు. తర్వాత స్వీట్ ఇండియా అని చెప్పి ఇక్కడ ఒక షాప్ ఉందనమాట. చాలా క్రౌడ్ ఉంటుంది ఎప్పుడు. సో ఒకసారి ట్రై చేద్దామని చెప్పి అక్కడ వెళ్ళాము. ప్యాకింగ్ ఎలా ఉందో బడ్జెట్ కూడా అలాగే ఉంది. ఒక 2 పావు బాజీ అండ్ ఒక చికెన్ మంచూరియన్ నూడిల్స్ తీసుకున్నాం. ఇక్కడ అసలు వెజ్ అనేది నాన్ వెజ్ అనేది లేదు, ఓన్లీ వెజ్ ఐటమ్సే ఉంటాయి. సో ఒక Manchurian నూడిల్స్ తీసుకుంటే ప్రైస్ వచ్చేసి ఆ 3 కలిపి 380 అయ్యింది. పావు కేజీ జిలేబీ వచ్చేసి 100 రూపీస్ అంట. కాకపోతే fresh oil, fresh ghee use చేస్తున్నారు, డాల్డా యూజ్ చేస్తున్నారు. ఇక్కడ చాలా పెద్ద పెద్ద బ్రెడ్ స్లైసెస్ ఉన్నాయి. మరి ప్రైస్ ఎంతో నేను అడగలేదు. అక్కడ ప్రైస్ కూడా ఉందో లేదో కూడా నేను అంత గమనించలేదు అనమాట. నాకు చూసినప్పుడు అంత కనిపించలేదు. స్వీట్ ఇండియా అనమాట ఇది వచ్చేసి. ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. ప్రైస్ కూడా కొంచెం ఎక్కువగానే ఉంది. వాళ్ళ ప్యాకింగ్ తగ్గట్టు, వాళ్ళ ప్రిపేరింగ్ తగ్గట్టు అన్నీ చాలా నీట్గా ప్రిపేర్ చేస్తున్నారు. హైజీన్గా కూడా అనిపిస్తుంది నాకైతే. ఆయిల్ కూడా చూడండి అసలు ఎంత ఫ్రెష్గా అనిపిస్తుందో. మనం అడిగి బిల్ స్లిప్ ఇస్తేనే ప్రిపేర్ చేస్తున్నారు, అంతేగాని ఒక 100 చేసేసి అక్కడ పెట్టేయట్లేదు. మనం అడిగి బిల్ స్లిప్ ఇస్తేనే వాళ్ళు అక్కడ ప్రిపేర్ చేస్తూ ఉన్నారనమాట. మీరు ఒకవేళ ట్రై చేయాలనుకుంటేనే ట్రై చేయండి. టేస్ట్ వచ్చేసి జస్ట్ యావరేజ్గా ఉంది అంతే. ఓ అనే అంత నాకైతే అనిపించలేదు. వెజ్ న్యూడిల్స్లో కూడా మంచూరియన్ నూడిల్స్ తీసుకున్నాం కదా, సో అంత టేస్టీ అంత స్పైసీ అనే అనిపించలేదన్నమాట. రోడ్ సైడ్ మరి అలవాటైపోయి మనకి ఇది ఎక్కలేదో మరేమో నాకైతే తెలియదు. సో నా వీడియో ఎలా ఉంది ఏంటి అనేది ఒకసారి కామెంట్ చేయండి. నేను మాట్లాడిన మాటలు ఎలా ఉన్నాయో కూడా కామెంట్ చేయండి ఒకసారి. నచ్చితే like, share, subscribe to my channel.